కొట్లాడి పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో గత 10 సంవత్సరాలుగా రాజ్యమేలిన ప్రభుత్వం ఎంత అవినీతికి పాల్పడ్డదో ఇక్కడ మనకు అర్థమవుతుంది. తెలంగాణ ప్రజల రక్త మాంసాలతో డబ్బులు సంపాదించి సంపద కూడబెడితే దుబాయ్లో వీళ్ళు దందా చేస్తున్నారు ఈ రాజకీయ నికృష్టపు వాళ్ళు. లీడర్లు, సినిమా నిర్మాతలు, ప్రొడ్యూసర్లు, ఇతర ప్రముఖులు పెట్టుబడులకు అడ్డాగా యూఏఈ మారింది. కేదార్నాథ్ అనే ఒక వ్యక్తి అనుమానాస్పదంగా అక్కడ మృతి చెందిండు. అప్పటి నుంచి ఈ భాగోతాలన్నీ బయటపడుతున్నాయి. గత 10 ఏళ్లల్లా మొత్తం రాష్ట్రంలోని భూములు, మైనింగు, కాంట్రాక్టులు, ఇతర మార్గాల్లో వేల కోట్ల రూపాయలు సంపాదించి ఆ డబ్బును మొత్తం హవాలా రూపంలో దుబాయ్కి తరలించారు. ఇక్కడ దోసుకున్న సొమ్ముతో దుబాయ్లో రియల్ ఎస్టేటు, హోటల్స్, చమురు, గోల్డ్ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉత్తర తెలంగాణ నుంచి గల్ఫ్లో 10 మంది కీలక నేతల వ్యాపారాలు, నెలలో కనీసం 4-5 సార్లు దుబాయ్కి చక్కర్లు కొట్టడం, బినామీలు, బ్రోకర్లతో నెట్వర్క్. తెలంగాణని అడ్డంగా దోసుకున్న ఈ రాజకీయ నాయకుల అంతు చూడాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది. ఒకవేళ ఈ ప్రభుత్వం కూడా వాళ్ళతో కుమ్ముక్కైతే మాత్రం నిజంగా ప్రజలే వాళ్ళ అంతు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇట్లాంటి వార్తలు చదువుతుంటే ఒక్కొక్కరి రక్తం మరుగుతుందని చెప్పేసి తెలంగాణలో యువకులంతా బాధపడుతున్నారు, నిరుద్యోగులు బాధపడుతున్నారు. అమూల్యమైన తెలంగాణ సంపదను దోచుకొని పరాయి దేశంలో పెట్టుబడులు పెట్టిన ఇట్లాంటి రాజకీయపు నికృష్టపు నాయకుల మీద కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టి ఈడీ మరియు IT వీళ్ళ మీద దాడులు చేసి సరైన చర్య తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు.